ఖరీఫ్కి సంబంధించి మనం మీరు మాట్లాడినట్టు ప్రకృతి వ్యవసాయం కావచ్చు, సేంద్రియ వ్యవసాయం కావచ్చు, ఏదైనా నేల సారం అనేది చాలా ముఖ్యం.
చాలా
సో ఆ నేల సారానికి సంబంధించి ముందుగా అంటే మనం సాగు చేసే ముందు, ఖరీఫ్కి వెళ్ళే ముందు ఎట్లాంటి ప్రిపరేషన్ చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి?
ఇది చాలా ముఖ్యమైనదండి. చాలామంది రైతులు ఏం చేస్తారంటే పంట పండిన తర్వాత దాని ఎదుగుదలను అప్పుడు చూస్తూ ఉంటారు. అప్పుడు సరిగా దిగుబడి రాలేదని, తర్వాత తెగుళ్ళు వచ్చాయని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. అసలైనటువంటి విధానం ఎప్పుడు కూడా రూట్ వ్యవస్థతోటే మనకు లింక్ అయి ఉంటాయి అన్నమాట. సో ఈ వేరు వ్యవస్థ బాగుండాలి, భూమికి మంచి పో మొక్కకి పో మంచి పోషకాలు అందాలంటే భూమిని మనం సిద్ధం చేసుకోవడంలోనే ఉంటుందండి ఫస్ట్ స్టెప్ చేయాల్సింది. సో ఎప్పుడైతే ఈ మధ్యకాలంలో సేంద్రియ కర్బనాలన్నీ బాగా తగ్గిపోయాయి కనుక ఒక ఎకరాకి మూడు నుంచి ఐదు ట్రాక్టర్ల పశువుల ఎరువు తీసుకుంటే ఉత్తమం. దాంట్లో దేశవాళీ ఆవు దొరికితే కనుక దాన్ని తీసుకోవడం వల్ల ఇంకా చాలా మంచి మేలు రకంగా మనం తీసుకోవచ్చు దేశవాళీ ఆవు తీసుకుంటే. సో ఒకవేళ అందుబాటులో లేకపోతే ఏదైనా వాళ్ళకు ఉన్నటువంటి పశువుల ఎరువు తీసుకోవచ్చు. మూడు నుంచి ఐదు ట్రాక్టర్లు వేసుకోవడం. అదేవిధంగా దాన్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా ఒకేసారి పెట్టకుండా కొంత ఎరువులో వాళ్ళు ఈ బయోకల్చర్స్ కూడా ప్రభుత్వం వాళ్ళు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ బయోకల్చర్స్ని తీసుకొని కూడా వాళ్ళు ఆ పశువుల ఎరువులో కలుపుకొని డెవలప్ చేసుకొని భూమిలో వేస్తే ఎక్కడైనా కొన్ని మనకు పాస్ఫో బ్యాక్టీరియా కానీ రైజోబియం బ్యాక్టీరియా కానీ ఇవన్నీ కూడా మన భూమిలో ఉన్న పోషకాలు తెచ్చి మొక్కలకు అందించే బ్యాక్టీరియా. అక్కడేమైనా హెచ్చు తగ్గులు ఉంటే కనుక వాటిని ఫిలప్ చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ట్రైకోడర్మా లాంటివి కొన్ని రకాల శిలీ శిలీంద్రనాశి కూడా కొన్ని పనిచేస్తూ ఉంటాయి. ఇటువంటివన్నీ కలుపుకొని వేసుకుంటే మనకు ఫంగల్ డిసీజ్ రాకుండా మొక్కకి వేరు వ్యవస్థను డెవలప్ కావడానికి ఇవన్నీ ఉపయోగపడతా ఉంటాయి.